Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళటి వీడియోలో blouse cutting ఈజీగా అర్థమయ్యే విధంగా, కొత్త వారికి కూడా ఈజీగా తెలిసే విధంగా మనం ఈజీగా కట్ చేద్దాం రండి. ముందుగా బ్లౌజ్ పీస్ని ఇలా వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ ఇలా మన వైపు ఉండేలాగా చూసుకొని ఇక్కడ కింద పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఎందుకు అంటే క్లాత్ కింద ఎగుడు దిగుడు లేకుండా, ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉండేలా కట్ చేసుకోవడానికి ఇలా ఒక లైన్ గీసుకొని కట్ చేస్తున్నాం. మళ్ళీ పావించు మార్జిన్తో మళ్ళీ ఒక లైన్ గీస్తున్నాం. ఇది ఎందుకు అంటే మనం బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఖర్చుకన్నమాట. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. దీన్ని కప్పు పొడవు అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని బ్లౌజ్ యొక్క పొడవు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది, పావించు ఖర్చు పెడుతున్నాను. ఇప్పుడు నడుము లూజు చూద్దాం. నడుము లూజు ఈ విధంగా పట్టుకొని ఇక్కడ కుట్టు వరకు ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కు చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే టక్స్ కోసం. ఇక్కడ ఖర్చు కోసం రెండించులు మార్కు చేసుకొని ఇప్పుడు నెక్కు పొడవు ఈ విధంగా పట్టుకొని ఇలా మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకోవాలి. ఖర్చు పావించు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండించులు నెక్కు తీసుకోవాలి. షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా నెక్కు పొడవు దగ్గర రెండించులు తీసుకోవాలి. ఎందుకు అంటే మనం పైన రెండించులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా రెండించులు తీసుకోవాలి. ఇక్కడ నెక్కు నుంచి షోల్డర్కి ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నెక్కు వెడల్పు దగ్గర ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్కు పొడవు పైనుంచి కిందికి ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా నెక్కు పొడవు వెడల్పు వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్ ఈ విధంగా ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు చంక పొడవు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చింది, పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్కి కిందికి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ చంక భాగం వరకు ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లూజు దగ్గర రెండించులు, ఇక్కడ షోల్డర్ నుంచి కిందికి ఒకటిన్నర ఇంచు, ఇక్కడ చంకలోతు ఒకటి పావు ఇంచు పెట్టుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చంకలోతు తీసుకోవాలి. ఇలా ఈజీగా కొలతలతో బ్లౌజ్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు నెక్కు డీప్గా కావాలనుకుంటే ఇలా పావించు లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే, బ్యాక్ పార్ట్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి.
మీకు బ్యాక్ పార్ట్లో ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పొడవు, నడుము లూజు, ఇంకా చంక లోతు, బ్యాక్ పార్ట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి క్లాత్ని ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా క్రాస్లో వేసుకోవాలి. మనము cross cut blouse cut చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్లో వేసుకొని రెండించులు ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ నెక్కు ఇక్కడ ఖర్చుతో కలిపి తీస్తున్నాను. పావించు ఖర్చుతో కలుపుకొని ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఖర్చు పైకి పెట్టి ఇలా పైకి ఈ విధంగా గీయాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ తోటి పని లేదు కాబట్టి తీసి పక్కకు పెట్టాను. ఈ విధంగా చంక భాగంలో ఇలా గీసుకొని పావించు లోతు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూద్దాం. ఖర్చుతో కలిపి తీస్తున్నాను. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వన్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పై హాఫ్ ఇంచు పైకి పెట్టి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి. ఇది thirty size blouse ఫ్రెండ్స్. ఎవరైనా థర్టీ సైజ్ వాళ్ళు ఉంటే ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్కుని రౌండ్గా ఇలా తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అంతే, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేసినవి ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇంకా ఫ్రంట్ నెక్కు, చంకలోతు పావించి ఎక్స్ట్రా తీసాము బ్యాక్ పార్ట్ కంటే.
కట్ చేసుకోవాలి.
ఇంకా ఈ విధంగా ఈజీగా గుర్తు పెట్టుకొని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాక హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ లేయర్లు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు కింద ఒక పావించు మార్ హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను, ఇక్కడ క్లాత్ ఎగుడు దిగుడు ఉండకుండా ఉండడానికి. మళ్ళీ వన్ ఇంచు మార్జిన్తో లైన్ గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. ఇది కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి ఇక్కడ నుంచి మనం జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచు పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి.
ఇక్కడ ఈ కార్నర్లో మూడు ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పో హ్యాండ్ లూజు చూద్దాం. హ్యాండ్ లూజు ఐదు ఇంచులు వచ్చింది. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఖర్చు రెండు ఇంచులు పెట్టాను. ఇప్పుడు చంక లూజు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చూసుకోవాలి. ఏడు పావు వచ్చింది. ఇక్కడ మనకు గుర్తుండడానికి ఇక్కడ ఒక లైన్ పెద్దగా గీస్తున్నాను కనిపించడానికని. ఇక్కడ నుంచి క్రాస్లో ఈ విధంగా ఏడు బావు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఖర్చు రెండించులు పెట్టుకోవాలి. ఇలా రెండించులు పెట్టి ఈ లైన్లని ఈ ఈ డాట్స్ని ఇలా క్రాస్లో ఇలా కలిపేసుకోవాలి, లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా డౌన్ తీసుకోవాలి, కొంచెం కొంచెం ఈ విధంగా డౌన్ తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు హ్యాండ్ని కట్ చేస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది తీసేసి ఇప్పుడు హ్యాండ్ లోతు ఏ విధంగా తీయాలంటే, ఇప్పుడు పై రెండు లేయర్లని పట్టుకొని ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఇక్కడ ఇక్కడికి ఈ విధంగా మిడిల్లోకి పట్టుకుంటే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇలా లోతు తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీయాలి. ఇక్కడ నుంచి కట్ చేయాలి ఫ్రెండ్స్. పై రెండు లేయర్లు మాత్రమే కట్ చేయాలి. ఇలా ఈ గీత దగ్గరికి కట్ చేసుకోవాలి. మనం లూజు పెట్టుకున్నాం కదా, ఒక లైన్ అక్కడికి కట్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుండడానికి ఒక టక్స్ వేసుకోవాలి, అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉక్సు కాజా వైపు మూడు ముప్పావు ఇంచు పెట్టాను, పొడవు పదిన్నర పెట్టాను. ఇక్కడ రెండు ముప్పావు ఇంచు పెట్టాను చూడండి, మూడు ముప్పావు ఇంచు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మధ్యలోకి మూడు ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్కు చేసి, పొడవు రెండున్నర దగ్గర ఒక మార్కు చేసి ఇలా కింద స్ట్రెయిట్గా ఒక లైన్ గీయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రెండు రెండున్నర దగ్గరికి ఇలా డౌన్ చేస్తూ మిడిల్లో ఈ విధంగా డౌన్ చేస్తూ గీయాలి. అంతే, షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ కటింగ్లో ఇంకా ఉక్సు కాజా బెల్ట్, బ్యాక్ బెల్ట్ కట్ చేస్తే ఇంకా అన్నీ వచ్చేసినట్టే. Thank you so much friends. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి.